తమ్మన శ్రీలత. ఇదేంటిది?
स्त्री जन्म में सीखने वाले विषय और पुरुष
స్త్రీ జన్మమే సీఖనే వాలే విషయం और పురుష జన్మమే సీఖనే వాలే విషయ.
और पुरुष जन्म में విషయం.
ఎవడు ఇడు? ఇడు నాగేశ్వరరావే. ఓ నీ అమ్మ. సరే, ముందు అమ్మని మాట్లాడించి తర్వాత వాడిని మాట్లాడించి,
మాట్లాడించి
ముందు ఆడినా ఒరేయ్ పుస్తకాలు రాసావు కాబట్టి అందులో ఏమున్నాయో ఏంటో చెప్పు.
అన్ని అన్ని అందరికీ నమస్కారం. నా పేరు
నీ హిందీ పాండిత్యం ఇక్కడ అక్కర్లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు. ముందుగా మనకి చక్కటి ధ్యానాన్ని అందించిన Patriji గారికి ధన్యవాదాలు చెప్పుకుందాం. అలాగే దాన్ని సార్థకం చేసుకోవడానికి నిరంతరం మనం చేయబట్టుకొని నడిపిస్తున్న బ్రహ్మర్షి thatavarthy Veera Raghava Rao గారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట thatavarthy Rajyalakshmi అమ్మగారికి నమస్కారాలు చెప్పుకుందాం, ధన్యవాదాలు చెప్పుకుందాం. నేను ప్రతి నెల ట్రాన్స్లేషన్ చేస్తున్నాను, రెండో మూడో బుక్స్ చేస్తున్నాను. అయితే అందులో అన్ని పాయింట్స్ గుర్తుండవు, కానీ బేసిక్గా కొన్ని కొన్ని పాయింట్స్ గుర్తుంటాయి. కానీ దానికి ముందు ఏంటంటే ఈ ట్రాన్స్లేషన్ చేయడం వల్ల, ఈ అవకాశం రావడం వల్ల నాకు చాలా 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 అదృష్టం అని భావిస్తాను. ఎందుకంటే అది ఎలాంటిదంటే, ఒక ఎడారిలో ఇసుకలో నీళ్ళు వేస్తే ఎలా ఇంకిపోతూ ఉంటుందో, ఈ చేస్తూ ఉన్నప్పుడు అలా కూడా నాలో ఈ జ్ఞానాన్ని అంతా ఇంకుతూ ఉంటుంది, చాలా ఆనందంగా పొందుతూ ఉంటాను. కానీ అది వ్యక్తం చేయాలంటే ఎడారిలో ఇసుకంతా నిండిపోయింది, నీళ్లు నిండిపోయిన తర్వాత కానీ బయటికి రావు. సో కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేను, ఓకేనా? సో ఇంకొన్ని రోజుల తర్వాత, ఇంకొన్ని పుస్తకాల తర్వాత, ఎప్పుడైనా తర్వాత మాట్లాడదాం. సో బేసిక్ పాయింట్స్ ఏంటంటే కొంచెం ఇప్పుడు ఎడారి మొత్తం జ్ఞానం అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో తర్వాత దాన్ని విశ్లేషించుకుందాం. అయితే బేసిక్ పాయింట్స్ ఏంటంటే బ్రహ్మం గురించి, బ్రహ్మం అంటే ఉన్నదంతా బ్రహ్మమే, లేదంటూ ఇక్కడ కనబడేది బ్రహ్మమే, కనబడేది బ్రహ్మమే, దానికి నామరూపాలు కానీ ఏమీ లేవు, అంతా బ్రహ్మమయమే. సో కాబట్టి ఇది బ్రహ్మం కాదు అని చెప్పడానికి ఏదీ లేదు. అది ఒక పాయింట్ బాగా అర్థమైంది.
అలాగే రెండో పుస్తకం స్త్రీ జన్మలో నేర్చుకోవాల్సింది, పురుష జన్మలో నేర్చుకోవాల్సింది. మనం అందరికీ తెలుసు, మనం స్త్రీ జన్మలో తీసుకుంటాం, పురుష జన్మలో తీసుకుంటాం. సో కాబట్టి ఏ జన్మలో అయితే ఏ జన్మ అయితే తీసుకున్నామో అందులో కొన్ని నేర్చుకోవాల్సింది ముఖ్యంగా ఏంటంటే స్త్రీ జన్మలో అయితే కొంచెం ఓర్పు, సహనం ఇవి ఎక్కువ తీసుకుంటాం, ఎక్కువ నేర్చుకుంటాం. మనకు వచ్చిన కష్టాలన్నీ కూడా ఇవి నేర్చుకోవడానికే. సో స్త్రీలకి ఎక్కువ కష్టాలు వచ్చాయి అంటే అవి అవి నేర్చుకుంటా ఉండాలి ఆ క్వాలిటీస్. అలాగే పురుష జన్మలో కొన్ని ధైర్య సాహసాలు ఇవి నేర్చుకుంటూ ఉండాలి, చొరవ తీసుకోవడం, సాహసం, ధైర్యం. సో కాబట్టి ఏంటంటే మనకి జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా సరే ఎదగడానికే, అందులో ఎటువంటి సందేహం లేదు. సో కాబట్టి మనం నేర్చుకోవడానికే వచ్చాము. సో ఇవి బేసిక్గా నేను తెలుసుకున్నవి. ఇంకా డీటెయిల్గా వెళ్ళాలంటే తర్వాత మనం చెప్పుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన అమ్మగారికి, raghavarao గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you, thank you, thank you.
నీకు టైం ఇస్తాడు. ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి చివరి రోజుకు వచ్చేసాం, చివరి ఘట్టానికి వస్తున్నాం. మీ అందరికీ కూడా వచ్చినందుకు, మరి ఈ నాలెడ్జ్ మీరు తీసుకుని వెళ్తున్నందుకు, మీరు తీసుకుని వెళ్ళడమే కాదు, అవసరం ఉన్నంత వరకు, అవకాశం ఉన్నంత వరకు పక్కవాడికి అందించాలని మరి ఈ బుక్స్ అన్నీ మీరు సేల్ చేసి అందరికీ ఇస్తున్నందుకు కూడా ధన్యవాదాలు. జనరల్గా మొదట్లో మా ఆయన బుక్స్ బుక్స్ అంటే మనం ఎలా అనుకుంటామంటే, మనం ఎలా ఉన్నామో అందరూ అలా ఉండాలి కదా అనుకుంటాం. కానీ మనం ఎలా ఉన్నామో అందరూ అలా ఉండరు. మా ఆయనకి బుక్స్ సేల్ చేయాలి, అందరికీ అందించాలని తపన ఉంటే నేనేమనుకునేదాన్నంటే, ధ్యానం తెలుసుకున్న దగ్గర నుంచి ఎన్ని బుక్స్ చదివి నాలెడ్జ్ నేర్చుకోవాలి అనే తపన నాకు ఉంది కదా, అవతల వాడికి కూడా ఉంటే వాడే కొనుక్కుంటాడు అని అనుకున్నాను. అంటే ఇది కూడా ఒక రకం అజ్ఞానమై, మనలాగే అందరూ ఉండాలి అనుకోవడమే పెద్ద అజ్ఞానం. ఏంటంటే చాలా రకాల మన మానవులు ఉంటారు. అందులో చిన్నపిల్లవాళ్ళు ఉంటారు, చదువు నేర్చుకునేవాళ్ళు, చదువు నేర్చుకోపోయేవాళ్ళు, చదువు అయిపోయిన వాళ్ళు, చదవలేని వాళ్ళు, ఇలా రకరకాల వ్యక్తులను చూసినప్పుడు చిన్నపిల్లల్ని తీసుకున్నప్పుడు మొట్టమొదట చదువు నేర్చుకోవడానికి కానీ, స్కూల్కి వెళ్ళడానికి కానీ, అక్షరాలు దుద్దడానికి కానీ చాలా మారాలు చేస్తారు. చదువు నమ్మన్నప్పుడల్లా వాళ్ళకి అమ్మ రాక్షసులా కనిపిస్తుంది. అడిగిన వండితే దేవతలా ఉంటుంది, చదువుకోమంటే ఉంటుంది. అట్లా ఇప్పుడు ఈ సొసైటీలోకి వచ్చి ధ్యానం అనే
ఇది మీ పుస్తకం అనుకుంటా.
సాధనలో స్థితిలో అయితే నాది కాదు కాదు ఏమో మరి సరే.
ఏ?
ఈ విధంగా చూస్తే చిన్నపిల్లలు చదువుకి మారాన్ చేసినప్పుడు తల్లిదండ్రులు ఎంత బలవంతంగా చదివిస్తారు. ఆ తర్వాత వాడి జీవితంలో వచ్చే పేరు ప్రతిష్టలకు ప్రాపంచిక జీవితంలో చదువే ఒక భాగం అవుతుంది. చిన్నప్పుడు ఎందుకులే వాడికి ఇష్టం లేదు అని వదిలేస్తే వాడి జీవితంలో దేనికి పనికిరాడు. అట్లాగే ఆధ్యాత్మిక జీవితంలో మరి నాకంటే నాలెడ్జ్ ఎక్కువ కాబట్టి దీనికి బలవంతంగా అయినా వీళ్ళ చేత చదివించాలి. నేనేమో కావలసిన కొనుక్కుంటాడులే అనుకుంటా, ఈయనేమో బలవంతంగా అయినా చదివించాలి ఈయన అనుకుంటారు. నా ఆలోచనకి సోమరి లక్షణం, ఎందుకంటే బలవంతంగా చెయ్యలేక నేను ఇట్లా సర్ది చెప్పుకుంటాను. కానీ బలవంతంగా అయినా ఆధ్యాత్మిక జీవితంలో తీసుకొస్తే ప్రాపంచిక జీవితం కంటే ఇది చాలా గొప్పగా ఉంది అని వాడికి అనుభవానికి వచ్చినప్పుడు, అర్థమైనప్పుడు మనం చెప్పకుండానే బుక్ కొనుక్కుంటాడు. ఒక మెట్టెక్కాక పైన మేడ మీద ఏదో ఉందంటే మెట్టెక్కడానికి బద్ధకం అయితే ఎప్పుడు మేడ మీద వస్తువు తెచ్చుకోలేడు. ఒక మెట్టు ఎక్కించడమే కష్టం, తర్వాత మెట్లు వాడే ఎక్కుతాడు. అట్లాగే మొట్టమొదటి ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక స్వాధ్యాయం అనేది మనం అలవాటు చేస్తే ఏ నెలలో ఏ బుక్ వస్తుందా కొత్తది, ఎంత నాలెడ్జ్ తీసుకుందామా అని తపన వచ్చినప్పుడు కొనుక్కుంటాడు. ఇక్కడ ఏంటి అంటే మన భాషలో ఉన్న పుస్తకాలే కాకుండా మనం ఇంకా అందించాలి. పరిమితంగా ఉన్న ప్రేమని అపరిమితమైన ప్రేమ చేసుకోవడం, దీనికి చాలా కష్టపడుతున్నారు. అంటే తెర ముందు బుక్ బాగానే ఉంటుంది అందంగా, కానీ అందమైన బుక్ తయారవడానికి ఎంతమందో కృషి ఉంటుంది వెనకాతల.
ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడితే కానీ బుక్ రూపంలో రాదు, ఇది ఇంకోటికి ఇవ్వడానికి వీలు కాదు. తెలుగంటే మనందరం చదువుతాం, కానీ ఏమో రాబోయే రోజుల్లో మనం అక్కడికి వెళ్ళి ధ్యానం చెప్తే, చెప్పి వచ్చేస్తే లాభం లేదు. ఒక బుక్ అక్కడ పెట్టి వస్తే వాడి జీవితంలో ధ్యానం అందుకోవడానికి చాలా ముందుకు వెళ్తాడు. నాకు తెలుసుండి నేను తిరుగుతున్న దాంట్లో తెలంగాణలో మహారాష్ట్ర బోర్డర్ ఉన్న వాళ్ళకి మన తెలుగు వాళ్ళే కాకుండా హిందీ వచ్చిన వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. మరి అక్కడ వాళ్ళకి ధ్యానం చెప్పినా ఒక బుక్ ఉండాలి. అది ఇప్పుడు అయిపోతుందా, సేల్ అవుతుందా అంటే అవుతుంది. bhagavad gita విద్యాప్రకాశం సారు రాసినప్పుడు ఇంతమంది ఇళ్లల్లో ఇది ఉంటుందని ఆయన ఊహించలేదు. కానీ bhagavad gita విద్యాప్రకాశం గారు రాసిన bhagavad gita లేని ఇల్లు తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఉండదని నేను అనుకుంటా. మరి ఈ రోజున ఈ spiritual బుక్స్ ప్రథమంగా ఉన్న వాళ్ళకి ఈ నాలెడ్జ్ ప్రథమం కాదు, చిట్ట చివరి కూడా ఇవే బుక్స్ పనికొస్తాయి. ఆలు దిద్దిన వాడికి అక్షరాలు, స్టోరీసు, పాఠాలు ఎట్లా అవసరమో ఇది కూడా స్పిరిచువల్లో ప్రథమంగా ఉన్నవాడు చదివితే స్పీడ్గా ఎదుగుతాడు. మనం ఎవరికి క్లాసులు చెప్పినా బుక్ ఒకటి ఇస్తే మొట్టమొదట మనం డబ్బుకి అనుకోకల్లా, అవసరమైన చోట ఫ్రీగా కూడా మనం ఇవ్వగలిగితే మరి వాడికి ఏదో ఇచ్చారు కదా అని ఒకసారి తిరగేస్తే వాడి మైండ్లో ఒకసారి మారిపోవడానికి అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఈ ఇంకో భాషలో దీన్ని ట్రాన్స్లేషన్ చేయడానికి వీలవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ భారతదేశంలో హిందీ మాట్లాడే వాళ్ళే ఎక్కువ అండి చూసుకుంటే. మన తెలుగు తక్కువే, మిగతా భాషలు తక్కువే, కర్ణాటక తక్కువే, తమిళనాడు. ఆల్మోస్ట్ ఆల్ టోటల్ మన ఇండియాలో చూస్తే హిందీ ఎక్కువ. ఇది కరెక్ట్గా వాళ్ళకి అందిస్తే raghavarao గారు ప్రింట్ చేయలేరు, ఇది ప్రెస్సే కొనుక్కోవాలి, అంతవరకు ఉంటుంది ఈ హిందీ అలవాటు చేస్తే. మరి ఇప్పుడు మీకు తెలుసున్న వాళ్ళకి, మీరు కొనుక్కుని చదవడానికి కాదండి, మహారాష్ట్ర ఆ సైడ్ బోర్డర్లు ఉన్న వాళ్ళు మీరు పుస్తకాలు ఇంట్లో ఉంచుకుంటే ఎవరైనా పరిచయం కావచ్చు. ఎప్పుడు Patriji చెప్పేవారు, మీ వ్యాంటీ బ్యాగ్లో ధ్యానం పాంప్లెట్ ఉండాలి, ధ్యానం బుక్ ఉండాలి. ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా ఆ పాంప్లెట్ ఇవ్వడమో లేదు ఆసక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ బుక్ ఇవ్వడమో చెయ్యాలి అనేవారు. ధ్యానం బుక్ అప్పుడు బాగా విపరీతమైన ప్రచారం, బుక్లు వెళ్ళి ఈ పాంప్లెట్లు అవి ఆ విధంగా ప్రచారం చేసేవాళ్ళు. మరి ఇప్పుడు కూడా హిందీ బుక్స్ మాకెందుకు అనుకోకుండా ఏమో ఏ టూర్ వెళ్తుంటే అందరికీ షిరిడి చాలా ఇష్టం, ఇప్పటికీ మొక్కులు తీర్చుకుంటున్నారు.
షిరిడి వెళ్తే అక్కడ మీకు పరిచయం అయిన వాళ్ళంతా హిందీ వాళ్ళే ఎక్కువ ఉంటారు. మరి అట్లా కొన్ని పలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, కొన్ని చోట్లకి నార్త్ హిమాలయాస్కి వెళ్తూ ఉంటారు టూర్లు. మరి అట్లాంటిగా వెళ్ళినప్పుడు వాళ్ళకి మీరు వచ్చారా అని భాషలో మీరు కళ్ళు మూసుకుంటేనే ధ్యానం అని అడుగుతారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వివేకానందుడు వివేకానంద రాక్మే కూర్చుని ధ్యానం చేస్తుంటే సోదరి నివేదిత చూసి ఏంటిది అని అడిగి ధ్యానం నేర్చుకుని విదేశాలకు తీసుకెళ్ళింది ఆయన్ని. ఆయన చేసిన పది నిమిషాల ధ్యానానికి ఏమో మొన్న చూసి ఎంతమంది మారుతారో, ఎన్ని దేశాలు మారుతాయో. మరి ఇప్పుడు ఈ బుక్కులకి కారణం మన కోసం కాదు, మన పొరుగు వారి కోసం ఈ బుక్స్ అన్నీ రిలీజ్ అవుతున్నాయి. మరి అవకాశం ఉన్న వాళ్ళు, ఎవరికైనా అందించాలని అనుకున్న వాళ్ళు మినిమం పది బుక్స్ అయినా తీసుకుని వెళ్ళండి, మీ ఇంట్లో ఉంచుకోండి. మీరు ఉంచుకున్నారు అంటే మీరు చెయ్యాలనే ప్రయత్నంలో ఉన్నట్టు నేచర్కి అర్థమవుతుంది. అర్థమైనప్పుడు అవసరం ఉన్న వాళ్ళు మీ దగ్గరికే వస్తారు. సరే, నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్కి మీకు ధన్యవాదాలు.
ఇప్పుడు సాధనమే స్థితియ మేడం రాసిన పుస్తకమే, ఆవిడ చేత ప్రారంభం చేద్దాం.
నేనే కాదు,
ప్రారంభం నువ్వేలే,
పోనీ బాగుంది.
సొమ్ము ఒకటిది సోకు ఒకటిది.
సొమ్ము షోకు నేనే, ఏం కాదు. ఎలా పై కట్టుకుని కబుర్లు చెప్తారు.
ఇప్పుడు కాదు, ఇదివరకు అంతే. నేను పుస్తకాలు రాసేవాడిని. ఈవిడేం చేసేదంటే కత్తాలు కానీ బెంగళూరు కానీ ఈవిడే పట్టుకెళ్ళి ఓపెన్ చేయించేది స్టేజ్ మీద పత్రిక దగ్గర. అందరూ ఏమనుకున్నారంటే ఈవిడే రాసేసిందేమో అనుకున్నారు.
పురుష జన్మ ఎందుకో తెలుసా? సంపాదించడానికి. స్త్రీ జన్మ ఎందుకో తెలుసా? అనుభవించడానికి. అందుకు సొమ్ము షోకు అని చెప్పకండి. ఒక జన్మలో మీరు అనుభవించారు, మేము సంపాదించాం. ఈ జన్మలో మేము అనుభవిస్తాం. అందుకే మేము పెట్టే ఖర్చులకు మాట్లాడకండి.
పుస్తకం చూపెట్టు.
మీరు చూద్దరు
ఇదిగో
తెలుగులో చూస్తారు.
పిలు హిందీ వాళ్ళని, హిందీ అర్థమైన వాళ్ళని. ఎవరున్నారు హిందీ?
హిందీ చదవగలిగేవాళ్ళు. హిందీ ఇల్లు
ఒక్కసారే రండి. ఈ ఇంకా హిందీ వచ్చు బాబు. ఇంకా ఇగో నాగన్న. ఇంకెవరు?
ఇంకొకటే ఉంది.
చెయ్యి.
ఆగండి,
ఆగు ఆగు, ఓయ్ ఆగంటే ఎలకలే,
ఆగంటే
కొద్దిగా పాట కూడా అర్థం కాదు. ఫోటో తీసావా? ఇగో ఇంకోటి ఉంది, వాడికి ఇచ్చి.
దమ్మా
కంగారు పడిపోతుంది ఆవిడ.
ఎవరమ్మా?
ఫోటో అంటే తీ. ఓకే, నెక్స్ట్ బ్రహ్మం క్యా హై.
బ్రహ్మం అంటే ఏంటి?
ఇదిగోరా బాబు, ఇదిగో ఈ పుస్తకం. బ్రహ్మం అంటే తిరగబడిపోయింది. ఇందాక రానోళ్ళు రండి, హిందీ వచ్చిన వాళ్ళు.
హిందీ వచ్చా?
దాన్ని గమని.
హిందీ
అయ్యో వస్తున్నారుగా.
హిందీ వచ్చా?
ఇగో నజీరున్నీసా.
హిందీ వచ్చా?
ఈ వాళ్ళు వస్తారు రమ్మన్నాం కదా. ఓని అమ్మ
ఇంకా రెండు ఉన్నాయి.
పోలేరా, తిట్టుతుంది అనుకుంటారు అందరూ.
ఆయన ఆయన వస్తారు.
ఇంకెవరు ఇద్దరు రావాలి. ఏంటి బాబు నీకు హిందీ వచ్చా? ఓ పైకెక్కు. ఇంకా ఇంకో బుక్ ఉంది, ఈవిడ వచ్చేసింది.
ఆయన ఎవరు వస్తారు?
ఓ ఫోటో తీ. ఏమ్మా చాలు. ఇంకో పుస్తకం ఇదేంటిది? స్త్రీ జన్మ పురుష జన్మ. స్త్రీ జన్మలో నేర్చుకునేవి, పురుష జన్మలో నేర్చుకునేవి. ఏముంది నేర్చుకోవడానికి? పురుష జన్మలో సంపాదించాలి, స్త్రీ జన్మలో అనుభవించాలంట. భలే చెప్పింది కూడా.
సింపుల్గా ఒక మాటలో, లేకపోతే మూడు రోజుల క్లాస్ చెప్పడం
సరే, సంపాదించగలనుకున్న వాళ్ళు రండి, అనుభవించాలని రండి.
అంతే. ఓపెనింగ్ చేయడానికి
ఇంకెవరు హిందీ వచ్చిన వాళ్ళు?
వస్తుంది.
దా పైకి ఎక్కరా, పైకి ఎక్కు. ఇదిగో శ్రావ్య, హిందీ రాదా?
ఫ్రెండ్స్కి ఇచ్చుకోవచ్చు.
నువ్వు ఓర్మై రెండు ఇచ్చుకొని కొనుక్కుంటారు. మళ్ళీ మైక్ తీసేసి తిట్టమంటావు నువ్వు. ఇంకా ఇందాక రాని వాళ్ళు, ఓ హిందీ వచ్చిన వాళ్ళు, సునీత వచ్చేస్తుంది చూడు.
దీనికి హిందీ వచ్చా?
దా దా
నాకు ఏ భాష పూర్తిగా రాదు, తెలుగు రాదు, కన్నడ రాదు. అర్థమవుతుందా?
చెయ్యి.
హిందీలో చెప్తున్నాడు.
ఇంకొక ఆయన
ఇంకంతా అయిపోయింది.
అయిపోయారా? ఎవరు? దా.
ఎవరు?
సరే, ఓ ఫోటో తీయమ్మా. Thank you.
సరే, ఇప్పుడు నేను వ్రాసిన, పత్రిక రాసిన పుస్తకాల గురించి తెలుసుకుందాం. ఈ మూడు పుస్తకాలు నూట తొంభై రూపాయలు అయింది, సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్. మీకు ఊరికే.